భగవాన్ ప్లాటినం సిగ్నందు ఫ్లాట్లు కొనుగోలు భవిష్యత్తు తరాలకు అధిక రాబడులు భువనేష్ లైఫ్ స్పేసెస్ అధినేత కాకు బాబురావు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం పరిధిలోని రేబాల గ్రామానికి సమీపంలో భువనేష్ లైఫ్ స్పేసెస్ మరియు రియల్ ఎస్టేట్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడిన బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీ వెంచర్ ప్లాట్లు కొనుగోలు చేసి భవిష్యత్తు తరాలకు అధిక రాబడులు అందించాలని భువనేశ్ లైట్ స్పేసెస్ రియల్ ఎస్టేట్ సంస్థ అధినేత కాకు బాబురావు పిలుపునిచ్చారు స్థానికంగా ఆయన వెంచర్లు ఆధ్వర్యం ఏర్పాటు చేసిన కస్టమర్ మేళ కార్యక్రమంలో విలేకరులతో మాట్లాడుతూ అధునాతన సదుపాయాలు కలిగి వెంటనే ఇంటి నిర్మాణం చేపట్టుకొనుటకు అవకాశం కలిగిన బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీ వెంచర్ నందు అంకనం కేవలం ఉంటుందని తెలిపారు వెంచర్ ప్రాంగణంలో సిమెంట్ రోడ్లు విద్యుత్ సదుపాయం త్రాగునీరు వసతి పార్క్ దేవాలయం తదితర సదుపాయాలు కల్పించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు ఈ కార్యక్రమంలో లైఫ్ స్పేసెస్ అధినేత కాకు బాబురావు సీఈఓ ప్రవీణ్ డైరెక్టర్లు రాజశేఖర్ రజిత లక్ష్మి హెచ్ఆర్ కళ్యాణి మరియు వినియోగదారులు వ్యాపార మిత్రులు తదితరులు పాల్గొన్నారు శ్రీ బుద్ధ భగవాన్ ప్లాట్నమ్ సిటీ కస్టమర్ మేళాకి ఈరోజు విచ్చేసినటువంటి కస్టమర్లకు మార్కెటింగ్ మిత్రులకు శ్రేయోభలష్లకు మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఈరోజు కస్టమర్ మేళా ఈ మధ్యకాలంలో వానలు పడిన తర్వాత మళ్ళా ఈరోజు కస్టమర్ మేళా నిర్వహించడం జరిగింది నేను ముఖ్యంగా కస్టమర్ దేవుళ్ళకి ఈరోజు మనస్ఫూర్తిగా భువనేష్ లైఫ్ స్పేసెస్ ప్రైవేట్ లిమిటెడ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే అత్యంత తక్కువ కాలంలోనే ఇంతటి ఘన విజయాన్ని అందించినటువంటి కస్టమర్ దేవుళ్ళకి వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదం తెలియజేస్తున్నాను వారి యొక్క సహకారం మరువలేనిది ఇదే విధమైనటువంటి సహకారం వాళ్ళు గతంలో భవిష్యత్తులో కూడా మాకు ఇస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను శ్రీ బుద్ధ భగవాన్ ప్లాట్నం సిటీల్లో డెవలప్మెంట్లు కూడా వేగంగా చేయడం జరుగుతూ ఉంది ఈ మధ్య వానాకాలం వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ అయింది అయినప్పుడు కూడా మళ్ళా తిరిగి వెంటనే మేము డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది కస్టమర్ దేవుళ్ళు యొక్క అవకాశాన్ని మేము ఏదైతే ఆఫర్స్ పెట్టామో కేవలం ఇక్కడ డెబ్బై తొమ్మిది వేల రూపాయలకి అంకడం ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది శ్రీ బుద్ధ భగవాన్ ప్లాట్ సిటీలో వారికి మనము అరకిల్లో వెండి ఆఫర్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ ఆఫర్ని కూడా ఇంకా కొనసాగించాలని అనుకుంటున్నాము రెస్పాన్స్ మనకి కస్టమర్ల నుంచి చాలా బాగుంది త్వరలోనే ఈ బుద్ధ భగవాన్ ప్లాట్ఫామ్ సిటీని సక్సెస్ఫుల్గా దిగ్విజయంగా పూర్తి చేసే పూర్తి చేసుకొని కస్టమర్ కస్టమర్ దేవుళ్ళకి ఒక మంచి లేఅవుట్ని ఇక్కడ అందించాల ఉద్దేశంతో బుచ్చేడిపాళెం రేబాల దగ్గర ఈ ఈ లేఅవుట్ను డెవలప్ చేయడం జరుగుతూ ఉంది దానికి సహకరించినటువంటి మార్కెటింగ్ మిత్రులకు మా డైరెక్టర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సలహాలు చేసుకుంటున్నారు ఈరోజు బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీలో కస్టమర్ మేళా టూని దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది ఇది ఈ విధమైన సక్సెస్ ఇచ్చినందుకు కస్టమర్ దేవుళ్ళకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా ఈ కస్టమర్ మేళాని ఈ రెస్పాన్స్ని బట్టి మేము నెక్స్ట్ వీక్ కూడా నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా రానున్న మూడు వారాలు మేము జరపాలని నిర్ణయించుకున్నాము ఆ తర్వాత దీన్ని సక్సెస్ మీట్గా వస్తుంది ఎందుకంటే ఈ మూడు వారాల్లో ఈ వెంచర్ కంప్లీట్ అవ్వద్దని మేము గట్టి నమ్ముకున్నాం ఎందుకంటే కస్టమర్ నుంచి మాకు వచ్చే రెస్పాన్స్ బట్టి దీనికి అనుగుణంగానే మేము డెవలప్మెంట్స్ చాలా ఫాస్ట్గా చేయాలని నిర్ణయించుకున్నాము సిమెంట్ రోడ్లు కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఇది ఫ్లాట్లు కానీ తర్వాత ప్లాంటేషన్ కానీ జిమ్ ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయాలి చేయడం జరుగుతుంది ఈ వెంచర్లో అత్యంత మంచి డెవలప్మెంట్తో అత్యంత తక్కువ రేటుతో ఈ కస్టమర్లకి మనం అందించడం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి ఇంకా ఏంటంటే మనకి బుచ్చిరెడ్డిపాయలు మనకి తెలిసిందేను ఇది మేజర్ మున్సిపాలిటీగా మారింది ఇంకోటి ఏంటంటే ఇది నియోజకవర్గం చేసే అవకాశం కూడా ఉందని వస్తుంది మనకి ఇంకా ఎనిమిది వందల ఇరవై కోట్లతో మనకి ఆధునిక మనకి రే తావరమోడుగు నుంచి మధ్యవేలు వరకు రోడ్డుని విస్తరించడం జరుగుతుంది మనకి తెలుసు మనకి నెల్లూరులో మొట్టమొదటి ఎయిర్పోర్టు తగదత్తలో జరుగుతుంది ఈ ఎయిర్పోర్ట్ రోడ్డు కూడా మనకి బుచ్చిరెడ్డిపల్లి నుంచి మనకి ఎయిటీ ఫీట్ రోడ్డు ముందర నుంచే వెళ్తుంది కాబట్టి ఇది అన్ని విధాలుగా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ లేకుంటే ఇక్కడ హౌసెస్ కట్టుకొని నిర్మించుకొని నివాసం ఉండడానికి కానీ అత్యంత అనుకూలమైన స్థలంగా ఇది ఉంది కాబట్టి ఇంత సక్సెస్ అయిందని చెప్పి మేము అనుకుంటున్నాము మరోసారి ఇంత విజయాన్ని అందించిన కస్టమర్ దేవులకి మా మార్కెటింగ్ మిత్రులకి అందరికీ మా పేరు పేరును మరోసారి కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం భువనేశ్వర్ లైసెన్స్లో డైరెక్టర్ని ఈరోజు బుద్ధబాబాను ఫ్లాట్స్ కస్టమర్ మేళ చాలా విజయవంతంగా జరిగింది ఇది రెండో కస్టమర్ మేళ ఇది నెక్స్ట్ గడ నెక్స్ట్ వీక్ గడ కస్టమర్ మేళ ఉంది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ దేవుళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఈ బుచ్చిరెడ్డిపాలకి మధ్యలో ఉంది కాబట్టి ఎప్పటికైనా కానీ దీంట్లో మంచి అప్రిసియేషన్ ఉంటుంది కస్టమర్ దేవుళ్ళు కూడా ఇక్కడ ఫ్లాట్లు తీసుకొని అట్ట నివాస ఆయోగ్యానికి కానీ దేనికైనా ఉంది నమస్కారం భగవాన్ ప్లాట్నం సిటీలో ఈరోజు కస్టమర్ మేళా నిర్వహించడం జరిగింది ఇక్కడికి వచ్చిన కస్టమర్లందరికీ మా భువనేశ్లైస్ ప్లేసెస్ ప్రైవేట్ లిమిటెడ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇక్కడ మనకు వచ్చేసి డెవలప్మెంట్స్ చాలా బాగా ఇస్తున్నాం నుడా అప్రూవల్స్తో ఇస్తున్నాము అన్ని ఈఎంఐ సౌకర్యాలు కూడా కలిగిస్తున్నాము కస్టమర్లకు అందుబాటులో ఉండడానికి సో ప్రతి ఒక్క కస్టమర్కి ఇక్కడ ఫ్లాట్ తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుందని తెలియజేస్తున్నాము